హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు ఆదివారం కాబట్టి నేనైతే మటన్ తీసుకొచ్చుకున్నాను అండి. చాలా రోజుల తర్వాత, చాలా రోజులు కాదండి, చాలా నెలే అయింది మటన్ తెచ్చుకొని. ఎప్పుడు సండే వచ్చినా చికెనే వండుకునే వాళ్ళం, ఎందుకంటే మటన్ రేట్లు బాగా ఉన్నాయి కదండి. నేను ఒక హాఫ్ కేజీ వరకే మటన్ తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద pressure cooker పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, బగారా ఆకు, అలాగే ఓల్ మసాలాలు కూడా వేసి వేయించుకోండి. వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కూడా వేసుకొని, ఉల్లిగడ్డ అనేది పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి అరకిలో మటన్ని కుక్కర్లో వేసి బాగా కలుపుకోండి. నేనైతే అల్లం పేస్ట్ ముందుగా వేయట్లేదండి, మీరు కావాలంటే ముందే వేసుకోండి. ఇది ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత అల్లం పేస్టు అలాగే పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు 2 టమాటా ముక్కలు దాంట్లో వేసుకొని బాగా కలుపుకొని దీన్ని ఒక 5 నిమిషాల వరకు కుక్ చేసుకుందామండి. ఈ గ్రేవీ అనేది పైకి తేలేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని, కారం ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకుని, నేనైతే ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకే వేసుకున్నాను. ఉప్పు అనేది రుచికి తగినంత వేసుకున్నాను. బాగా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని దీన్ని ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇలా గ్రేవీ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు ఒక 1.5 గ్లాస్ వరకు నేను వాటర్ వేసుకున్నాను. మీరు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వారు ఎక్కువగా పోసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా దీంట్లో యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడైతే మటన్ అనేది మెత్తగా ఉడుకుతుందండి. మా సైడ్ అయితే మటన్ రేటు షాప్లో అయితే 840 ఉందండి. లైవ్లో అంటే మన ముందే కోస్తారు బయట, అక్కడైతే 950 వరకు ఉంది. మరి మీ సైడ్ ఎంత ఉంది మటన్ రేటు కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు దీంట్లో మసాలా, కొత్తిమీర వేసి బాగా కలుపుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను దీంట్లోకి అయితే థమ్స్అప్ తీసుకొచ్చుకున్నాను, మరి మీరేం తీసుకొచ్చుకున్నారు? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్.